హలో అండి, నేను మీ Soujanya. Welcome back to Lasya harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే సమ్మర్ కదా, ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. బయటికి వెళ్ళాలంటే భయం అయితే అవుతుంది. ఈరోజు పిల్లలకైతే స్కూల్ లేదు. మార్నింగ్ టిఫిన్ అయితే అయింది. మళ్ళీ లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, పని అయితే చాలా లేటుగా అవుతుంది. ఇప్పుడు ఒక పక్కన పాలకూర పప్పు కోసం పప్పు అయితే పెట్టాను, ఒక పక్కన రైస్ అయితే అవుతుంది. మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే నా కిచెను, నా స్టవ్ అంతా చెత్త చెత్తగా అవుతుంది.
ఇంటి దగ్గర ఉంటే ఇలా ఏదో ఒక ప్రయోగాలు చేస్తూ ఉంటారు. సబ్జా సీడ్స్ అయితే నానబెట్టారు, అవైతే మంచిగా నానిపోయాయి. సపోటాలు ఉంటే సపోటాలని పొట్టు తీశారు. పొట్టు తీసి గుజ్జును మొత్తం మిక్సీ జార్లో వేసి కొంచెం షుగరు అలాగే కొన్ని పాలైతే వేసి మిక్సీ అయితే పట్టారు. ఒక గ్లాస్ తీసుకొని సబ్జా సీడ్స్ని గ్లాస్లో వేసి మిక్సీ పట్టిన జ్యూస్ని అయితే గ్లాస్లో పోసి నాకైతే ఇచ్చారు. అది ఎలా ఉందో చూసి చెప్పమని చెప్పారు. ఇలా వాళ్ళు ఏదన్నా చేసిన తర్వాత నా మీదనే ప్రయోగం అయితే చేస్తారు. మొత్తానికి సపోటా జ్యూస్ అయితే చేశారు. జ్యూస్ అయితే చాలా బాగుంది. ఇలా ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, కానీ చేసిన దగ్గర కిచెన్లోనైతే మళ్ళీ క్లీన్ అయితే చెయ్యరు. జ్యూస్ అయితే చాలా బాగా చేశారు మా పిల్లలు. ఇలా నా గ్లాస్లో పోసిచ్చిన తర్వాత మిగతా జ్యూస్ని అయితే ఐస్ క్రీమ్ మౌల్స్లలోనైతే వేసి డీప్ ఫ్రిడ్జ్లోనైతే పెట్టారు. అవి ఐస్ క్రీమ్ అవుతుందా లేదా చూడాలి. ఇలా వాళ్ళు చేసేసరికి నాకైతే పాలకూర కట్ చేయడం అయితే అయిపోయింది. నేను పాలకూరనైతే పప్పులోనైతే వేస్తున్నాను. మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లోనైతే మంచిగా కడుక్కొని పప్పులో వేసుకుంటున్నాను. ఇలా వాటర్లో మంచిగా కడగకపోతే ఆకుకి మట్టిలాగా పడుతుంది, చెత్త ఉంటుంది. కాబట్టి కంపల్సరీ వాటర్లోనైతే మంచిగా కడుక్కోవాలి. ఇలా మొత్తం పాలకూరనైతే నేను కడుక్కున్నాను. మీలో పాలకూర పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మాకైతే ఇలా పప్పులు సమ్మర్ వచ్చిందంటే పప్పు చారులు, పప్పులు అంటే వేడివేడిగా చేసుకొని తినడం అప్పటికప్పుడు చాలా బాగుంటుంది కదా. ఇలా చాలా ఇష్టం. దీంట్లోకి కంపల్సరీ మాకైతే పాపడాలు, అప్పడాలు ఏవో ఒకటి ఉండాల్సిందే. ఈరోజు పాలకూర పప్పు కదా, తినే టైంకి మా పెద్ద పాప అయితే అప్పడాలన్నా పాపడాలన్నా కంపల్సరీ వేయిస్తుంది. నేను ఇలా పాలకూర కట్టలు అయితే 4 కట్ చేశాను. దాంట్లో సగం చెత్త అయితే వచ్చింది. నాకు లావుగా ఉన్న కాడలు వేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. లావుగా ఉన్నాయి అయితే మొత్తం కట్ చేసి మిగతాదైతే వేసాను పప్పులో. ఇలా పాలకూరలో కొంతమంది టమాటాలు వేసుకుంటారు. టమాటాలు వేయడం వల్ల పాలకూర టమాటా తినడం వల్ల మనకి కిడ్నీలలో స్టోన్స్ వస్తాయని అంటూ ఉంటారు. నేనైతే టమాటా అస్సలు వేయను. టమాటా ప్లేస్లో చింతపండు అయితే వేసాను మంచిగా వాష్ చేసుకొని. నా దగ్గర కొన్నే పచ్చిమిర్చి ఉండడం వల్ల ఉన్న పచ్చిమిర్చి నేనైతే కట్ చేసి అయితే పప్పులో వేశాను.
ఈ వీక్ మార్కెట్కి వెళ్ళలేదు, కూరగాయలు అయితే లేక మొన్న టమాటా పప్పు చేశాను. ఈరోజు పాలకూర పప్పు అయితే చేశాను. చింతపండు, పచ్చిమిర్చి, సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకుంటున్నాను. పసుపును వేసిన తర్వాత పచ్చిమిర్చి కొంచెమే వేసాను కాబట్టి ఈ పప్పుకు సరిపడా కారం అయితే వేసుకున్నాను. కారం వేసిన దానికంటే మొత్తం పచ్చిమిర్చితోనే పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర పచ్చిమిర్చి కొన్నే ఉన్నాయి అనేసి నేనైతే కొన్ని పచ్చిమిర్చి కొంచెం కారం అయితే వేశాను. కారం వేసినా బాగానే ఉంటుంది, కానీ నాకైతే ఇలా పచ్చిమిర్చి వేసి చేసుకోవడం అంటే ఇష్టం. పచ్చిమిర్చి వేయడం వల్ల పప్పు అయితే మంచిగా గ్రీన్ కలర్, ఎల్లో కలర్లో అలా వస్తుంది. అలా అంటే నాకు చాలా ఇష్టం. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తోని కలుపుకొని మూతనైతే పెట్టుకున్నాను. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని విజిల్ అయితే పెట్టాను. పప్పు అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఒక పక్కన అన్నం అయితే పెట్టాను కదా, అన్నం అయితే మనకి మంచిగా ఉడికింది. మొన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన సన్న బియ్యము ఒకరోజు పెట్టగానే కొత్త బియ్యం కదా మెత్తగా అవుతుంది, మా పిల్లలైతే అసలు తినట్లేదు. ఒకరోజు పెట్టి పక్కన పెట్టాను. మళ్ళీ మా ఇంట్లో ఉన్న బియ్యంతోనైతే నేను ఈరోజు అన్నం అయితే వండాను. ఇలా మనం అన్నం వండినప్పుడు, వంట చేసినప్పుడు స్టవ్ పైన కంపల్సరీ పడుతుంది కదా, అన్నం పొంగుతున్నప్పుడు అన్నం అయితే పడుతుంది కదా. తడి క్లాత్తో క్లీన్ చేశారనుకోండి ఇంకా అంతే సంగతి, మనకి గ్లాస్ అయితే పగిలిపోతుంది. ఇలా 4 బర్నర్స్ ఉండడం వల్ల మనకి వంట చేయడం అయితే చాలా ఈజీగా అవుతుంది. కానీ చాలా బెటర్గా ఉంటుండే.
స్టీల్ స్టవ్ ఉన్నప్పుడే
ఎందుకంటే మనం ఏదైనా పడినప్పుడు వెంటనే తడి క్లాత్తో తుడుచుకుంటే మనకి స్టవ్ అయితే నీట్గా ఉంటుండే కదా. ఇలా ఇప్పుడు మనం ఇలా తడి క్లాత్తో తుడిసామనుకోండి, ఇది గ్లాస్ అయితే పగిలిపోతుంది. glasscooktop అయితే కంపల్సరీ బ్రేక్ అవుతుంది. ఇలా తడి క్లాత్ అయితే వేడి మీద అస్సలే యూజ్ చేయొద్దు. అది చల్లారిన తర్వాతనే తడి క్లాత్ పెట్టి తుడుచుకోవాలి స్టవ్నైతే. నేను మెత్తగా ఉన్న క్లాత్ని అయితే తీసుకుంటాను. దీనికి వాటర్, ఆయిల్ అన్నీ పీల్ చేసుకుంటుంది ఈ క్లాత్ అయితే. ఎప్పుడైనా నేను స్టవ్ తుడిచినప్పుడు ఈ క్లాత్తోనే తుడుస్తాను. నేను ఈ క్లాత్ని అయితే డీమార్ట్లో తీసుకున్నాను. చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే. మనకి అన్నం అయితే అయిపోయింది. ఎప్పటికప్పుడు ఇలా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాం కదా, అన్నం పడిందనేసి మళ్ళీ అన్నం అయితే మొత్తం క్లీన్ చేశాను.
4 బర్నర్ స్టవ్ ఉండడం వల్ల వంట అయితే తొందరగా అయిపోతుంది, పని కూడా తొందరగా అయిపోతుంది. కానీ యూట్యూబ్లో మా స్టవ్ బ్రేక్ అయిపోయింది, మా స్టవ్ పగిలిపోయింది అని వీడియోస్ పెట్టినప్పుడు, ఆ వీడియోస్ చూసినప్పుడు నాకు కూడా కొంచెం భయంగా అనిపిస్తుంది. 4 బర్నర్స్లో స్టీల్ది కూడా వస్తుంది, అలా తీసుకున్నా అయిపోతుండే కదా అని అనిపిస్తుంది.
కానీ ఏం చేయలేం తీసుకున్న తర్వాత. ఇలా 4 బర్నల్స్ ఉండడం వల్ల ఒక పక్కన దోశ వేసాను, ఒక పక్కన చట్నీ కోసం ప్రిపేర్ చేశాను, ఒక పక్కన పాలు పెట్టాను, ఒక పక్కన టీ అయితే పెట్టాను. మార్నింగ్ టిఫిన్ అయితే ఇలా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ కోసం వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా. ఒక పక్కన పప్పు అయితే ఉడికిపోయింది, ఇంకొక స్టవ్ పైన అన్నం అయితే అయిపోయింది. అన్నం ప్లేస్లో మళ్ళీ పప్పు పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పప్పు పోపు కూడా పెట్టడం అయితే అయిపోయింది. మనకు పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఈ ఫ్రై అయిన పోపునైతే తాలింపును పప్పులోనైతే వేసుకుంటున్నాను. ఇలా తాలింపు పెట్టినప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఆయిల్ అయితే పడింది. మళ్ళీ ఇదంతా పప్పు కుక్కర్ పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఎప్పటికప్పుడు ఇలా స్టవ్ క్లీన్ చేసుకోవడం వల్ల స్టవ్ నీట్గా కనబడుతుంది, నీట్గా ఉంటుంది. అలాగే ఉంచామనుకోండి జిడ్డులాగా గట్టిగా స్టవ్కి అయితే పట్టేసుకుంటుంది. మళ్ళీ అది మనం తుడిచినా కడిగినా పోదు. ఇలా glass cooktop స్టవ్ తీసుకున్నప్పుడు వేడిగా ఉన్న స్టవ్ వంట చేసిన తర్వాత వేడిగా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడైతే అస్సలు తడి క్లాత్ అయితే పెట్టకూడదు. పొడి క్లాత్తోనే తుడుచుకోవాలి. చల్లారిన తర్వాతనే మళ్ళీ తడి క్లాత్ పెట్టి అయితే కంపల్సరీగా తుడుచుకోవాలి. లేదు అని అంటే మీకు గ్లాస్ అయితే బ్రేక్ అవుతుంది. ఇలా మనం స్టవ్ కింద క్లీన్ చేయాలనుకుంటే ఫ్రంట్ నుంచి అయితే పైనకి లేపకూడదు. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకి గ్యాస్ కనెక్షన్ ఉంటుంది కదా, అది పైపు లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనకి లెఫ్ట్ సైడ్ నుంచి స్టవ్నైతే లేపుకొని కింద స్టవ్ కిందనైతే క్లీన్ చేసుకోవాలి. మా వీడియో ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే మాతోని షేర్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.